Hello friends, welcome to my channel Raji Kalyan nine four double eight. ఇవాళ రేగు వడియాలు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. మీరు ఈ రకంగా ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. ఇలా చేసుకుంటే మనం ఈ ఇయర్ అంతా తినచ్చు. రేగుపళ్ళు ఈ సీజన్లో దొరుకుతాయి కాబట్టి తప్పనిసరిగా చేసుకోండి. రేగు వడియాలు ఇలా శుభ్రంగా రేగుపళ్ళు శుభ్రంగా కడిగేసుకుని ఓపెన్ చేసుకుని ప్రతిదీ చూసుకోండి. లేకపోతే పురుగులు అయితే కంపల్సరీ వచ్చినాయి. నాకే రెండు మూడు వచ్చినాయి. కంపల్సరీగా తీసి చూడండి. ఈలోపు మనం అమ్మందస్తా తీసుకుని పచ్చిమిరపకాయలు, ఉప్పు, జీలకర్ర వేసి బాగా దంచుకోండి. బాగా దంచుకుని తర్వాత ఇలాగ ఒలుచుకున్న రెగ్గాయలను కూడా వేసి కచ్చా పచ్చాగా దంచుకుని ఒక ప్లేట్లో మనం వడియాలు ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో పెట్టుకుని ఎండబెట్టుకుంటే మనకి సరిపోతుంది. రేగు వడియాలు రెడీ అయిపోతాయి. చాలా టేస్టీగా ఉన్నాయి. మీరు ఒకసారి ట్రై చేయండి. రేగుపళ్ళు చాలా మంచిది. సి విటమిన్ చాలా పుష్కలంగా ఉంటుంది. ఇమ్యూనిటీ బూస్ట్ అవుతుంది. దగ్గు జలుబులు కూడా రాకుండా ఉంటాయి. మీరు తినండి కంపల్సరిగా రేగుపళ్ళు. రేగుపళ్ళు అయినా అలా డైరెక్ట్గా తీసుకోవచ్చు. ఇలాగ వడియాలు.